పూర్వాషాడ 1వపాదం వారు జపించాల్సిన విష్ణు సహస్రనామంలో స్తోత్రము 77వది. విశ్వమూర్తిర్ మహామూర్తి హి దీప్తమూర్తి రమూర్తిమాన్ అనేకమూర్తి రవ్యక్త శతమూర్తి శతానన అనే స్తోత్రాన్ని రోజు 108 సార్లు జపం చేసుకోవడం ద్వారా మీకు గోచార గ్రహ దోషాలు, ఏలినాటి దోషాలు, అలాగే పాపగ్రహ దోషాలు జరుగుతుంటే అవన్నీ కూడా తొలగుతాయి. మొత్తం విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. కానీ ఇలా వీలు కానప్పుడు కనీసం మీరు ఈ స్తోత్రంలో నామాలను జపం చేసుకున్న అవే ఫలితాలు లభిస్తాయి. ఆ నామాలు ఏంటంటే ఓం విశ్వమూర్తయే నమః, ఓం మహామూర్తయే నమః, ఓం దీప్తమూర్తయే నమః, ఓం అమూర్తి మతే నమః, ఓం అనేకమూర్తయే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం శతమూర్తయే నమః, ఓం శతాననాయ నమః అనే నామాలను జపం చేసుకోవడం ద్వారా మీకు మొత్తం విష్ణు సహస్రనామ పారాయణ చేసిన ఫలితం లభిస్తుంది. అలాగే ఏలినాటి శని దోషాలు, జాతక దోషాలు, బాలారిష్ట దోషాలు కూడా తొలగుతాయి. తప్పకుండా ఈ